హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో, చిట్టి చిట్టి కోడి పిల్లలండి. మేమైతే ఒక ఫైవ్ కలర్స్ అయితే తీసుకున్నామండి మా పిల్లల కోసం. నేనైతే వీటిని మంచిగా పెంచాలనుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే గాలికి అదే అలా వదిలేయాలి ఫ్రెండ్స్. ఎక్కువగా ఒక పెట్టెలో ఉంచితే అవి ఎదగవండి. అలాగే మేము అప్పుడప్పుడు వదిలి మంచిగా పెంచాలనుకుంటున్నాం. చూడండి, చాలా క్యూట్ క్యూట్గా ఎల్లో, పింక్, రెడ్, గ్రీన్ చాలా బాగున్నాయి కదండి. చిట్టి చిట్టి కోడి పిల్లలండి. చిన్నప్పుడు మేము వీటితో అయితే ఆడుకునే వాళ్ళమండి.
దివ్య ఇవి
మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాం మా పిల్లల కోసం. ఇదివరకు అయితే రూపాయికి రెండు చిట్టి చిట్టి కోడి పిల్లలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడైతే ఒక్కొక్కటి టెన్ రూపీస్ అలా తీసుకుంటున్నారు. చాలా బాగున్నాయి కదండి ఈ చిట్టి చిట్టి కోడి పిల్లలు. మేతనైతే తింటున్నాయండి. బియ్యం నూకైతే వేసామండి.
వీడియోలు పెంచుదాన్ని ఏం చేస్తాం, వెళ్ళిపోద్ది దొంగమండ.
భలే ఆడుకుంటున్నాయి కదండి ఐదు కోడి పిల్లలు.
వెళ్ళిపోయి చూసారా? ఏ ఓటు ఎడుతున్నా కూడా వెళ్ళిపోతుంది. అట్లా వెనకాల వెళ్ళిపోతుంది చూడు దొంగ మండిది. వదిన గారు మీరు పట్టుకోరేమని ఇలా ఇచ్చేయండి, తోలేండి.
అలాగే మా పిల్లలు కూడా వీటితో ఆడుకుంటున్నారు.
హాయ్ బాబు.
చూసుకున్నాను, ఎక్కడే ఉన్నా.
మా పిల్లలు అయితే ఇక్కడ తెగ అల్లరి చేసేస్తున్నారండి.
అసలు ఉండవే
నూకలు ఉన్నాయి చూడు అక్కడ కొంచెం. మేమైతే వీటిని అట్టపెట్టెలో వేసామండి.
అమ్మా కానీ జాగ్రత్తగా చూసుకో.
కింద కొంచెం పేపర్ వేసి మేత అయితే వాటి మీద
గాలికి వదలాలి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్